హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు నేతగాడి చాతుర్యం. ఒకనాడు ఒక రాజుగారు సింహాసనం మీద కూర్చొని ఉండగా పొరుగు దేశపు రాజు వద్ద నుంచి ఒక దూత వచ్చి రాజుగారి సింహాసనం చుట్టూ శుద్ధ ముక్కతో ఒక వలయం గీసి మాటా పలుకు లేకుండా నిలబడ్డాడు. రాజు తన మంత్రులను పిలిచి వీడి ఉద్దేశం ఏమై ఉంటుంది అని అడిగాడు. మంత్రులు ఏమీ చెప్పలేక తెల్ల మొహాలు వేశారు. రాజు మండిపడి దీనికి అర్థం చెప్పగల చతురుణ్ణి వెతికి తీసుకుని రండి అని ఆజ్ఞాపించాడు. మంత్రులు బెదిరిన కాకుల్లాగా అన్ని వైపులకు వెళ్లి గాలించారు. వారిలో కొందరు ఒక ఇంటికి వచ్చారు. ఇంటి లోపల ఒక గదిలో ఉయ్యాల ఒకటి దానంతట అదే ఊగుతున్నది. డాబా మీద ధాన్యం ఆరబోసి ఉన్నది. దానిని తినటానికి పక్షులు వేచి ఉన్నాయి. కాని ఎగువన ఉన్న పంక ఆడుతూ ఉండడం చేత అవి ధాన్యాన్ని సమీపించలేకుండా ఉన్నాయి. మంత్రులు మరొక గదిలోకి ప్రవేశించి అక్కడ మగ్గం నేస్తున్న నేతగాణ్ణి చూశారు. నీ ఇంట్లో ఈ విడ్డూరాలేమిటి? ఉయ్యాల దానికదే ఊగుతున్నది, పంకా దానికదే ఆడుతున్నది అన్నారు వాళ్ళు. వాటిని నేనే ఆడిస్తున్నాను. మగ్గం నుంచి ఉయ్యాలకొక తాడు, పంకాకొక తాడు కట్టి ఉన్నాయి అన్నాడు నేతగాడు. అద్భుతం, అద్భుతం! నువ్వే మాకు కావలసిన చతురుడివి. మాకొక సమస్య వచ్చింది, దాన్ని విప్పగలవా అని మంత్రులు అడిగారు. ఏమిటా సమస్య అని నేతగాడు అడిగాడు. మంత్రులు చెప్పారు. నేతగాడు కొంచెంసేపు ఆలోచించి, ఇది నేను వస్తే తప్ప తేలే విషయం కాదు అంటూ రెండు గోలికాయలు తీసుకొని వారి వెంట బయలుదేరి రాజుగారి వద్దకు వెళ్ళాడు. నేతగాడు రాజుగారికి దండం పెట్టి వలయాన్ని గమనించి దూతకేసి ఒకసారి చూసి తాను తెచ్చిన గోళీల్ని వాడి ముందు పడేశాడు. వెంటనే దూత తన జేబు నుంచి గుప్పెడు జొన్నలు తీసి కింద పోశాడు. నేతగాడు చిరునవ్వు నవ్వుతూ అవతలికి వెళ్ళి ఒక కోడిని తీసుకుని వచ్చి జొన్న గింజల మీదకి వదిలాడు. ఆ కోడి గింజలన్నింటినీ ఒక్కటి కూడా మిగల్చకుండా తిన్నది. అది చూసి దూత అతి వేగంగా నిష్క్రమించాడు. ఇదంతా ఏమిటో నాకు కొంచెం కూడా బోధపడలేదు అన్నాడు రాజు. మరేమీ లేదు మహారాజా, అవతలి రాజు మనల్ని ముట్టడిస్తానని కబురు చేశాడు. మనం ఓటమి ఒప్పుకుంటామో యుద్ధానికి సిద్ధమో తెలుసుకుందామని దూత వేచి ఉన్నాడు. మీరు గోలీలాడుకునే పిల్ల వెధవులు అని నేను సమాధానం చెప్పాను. మాకు చాలా సేన ఉన్నది అని చెప్పడానికి వాడు జొన్నలు వెదజల్లాడు.
ఒక్కడిని కూడా మిగిల్చమని కోడి ద్వారా నేను మళ్లీ జవాబు చెప్పాను. ఆ సందేశాన్ని పట్టుకుని వాడు వెళ్ళిపోయాడు అన్నాడు నేతగాడు. భేష్ భేష్, నువ్వే నిజమైన తెలివిగలవాడివి. నువ్విక్కడే ఉండిపో, నేను నా ప్రధానమంత్రిని చేస్తాను అన్నాడు రాజు సంతోషంగా. ఇంకా నయం, నా కవతలో బోల్డంత పని ఉంది అంటూ నేతగాడు వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు కావాలనే చేశారు. సీతానగరంలో ఉండే బంగారప్పకు పిల్లలు లేరు. ఎన్నో పూజలు వ్రతాలు చేయగా చేయగా పెళ్ళైన 10 ఏళ్లకు బంగారప్ప భార్య కాసులమ్మ గర్భం ధరించింది. బంగారప్ప భార్యనెంతో అపురూపంగా చూసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున భార్య దిగులుగా ఉన్నట్లు కనిపించడంతో బంగారప్ప ఆమెతో, నువ్వలా దిగులుగా ఉండకూడదు, నీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే చెప్పు, అది తీరే మార్గం చూస్తాను అన్నాడు. రామాపురంలో నాగయ్య దగ్గర ముత్యాల హారం చేయించి మెడలో వేసుకుని తిరగాలని నాకు కోరికగా ఉన్నది అన్నది కాసులమ్మ. రామాపురంలో నాగయ్య పేరు మోసిన నగల వ్యాపారి. అతడి దుకాణంలో తయారైన హారము మెడలో వేసుకుంటే శుభప్రదమని కూడా చెప్పుకుంటారు. బంగారప్ప మరెప్పుడన్నా అయితే ఒప్పుకునేవాడు కాదేమో గాని ఇప్పుడు తన శక్తి మేరకు భార్య కోరిక తీర్చాలనుకొని, సరే నేను రామాపురం వెళ్ళి నీకోసం హారం చేయించి తీసుకొస్తానులే అన్నాడు. నువ్వు పక్కన లేకుంటే నాకెంతో అధైర్యంగా ఉంటుంది, వేరే ఎవరినైనా రామాపురంకి పంపు అన్నది కాసులమ్మ. బంగారప్ప తన స్నేహితుడు రామయ్య కొడుకు గణపతిని ఆ పని మీద పంపాలనుకున్నాడు. గణపతి 20 ఏళ్ల యువకుడు. వడ్రంగం పనిలో తండ్రికి సాయం చేస్తుంటాడు. వాడికి రామాపురం చూడాలన్న సరదా ఉన్నది. అయితే రామాపురంలో వాడికి బంధువులెవరూ లేరు. వెళితే ఏ పూటకోళ్ల ఇంట్లోనో బస చేయాలి. అందుకు దారి ఖర్చులకు బోలెడు డబ్బు వృధా అని తండ్రి వాణ్ణి పంపలేదు. బంగారప్ప గణపతిని పిలిచి, నువ్వు రామాపురం వెళ్ళి నాగయ్య దుకాణంలో ముత్యాల హారం పురమాయించి అదయ్యేదాకా అక్కడే ఉండి హారం తీసుకుని రావాలి. అక్కడ మా చుట్టము సిద్ధప్ప ఉన్నాడు, వాళ్ళింట్లోనే నీ మకాం. ఈ ప్రయాణానికయ్యే ఖర్చులన్నీ నేను భరిస్తాను అన్నాడు. గణపతి ఉత్సాహంగా వెంటనే ఒప్పుకున్నాడు. కొడుకు సరదా ఈ విధంగా తీరుతున్నదని వాడి తండ్రి కూడా సంతోషించాడు. రామాపురం వెళ్లాలంటే ముందుగా సీతానగరం నుంచి పొరుగునే ఉన్న గ్రామానికి ఒంటెద్దు బండిపై వెళ్ళాలి. అక్కడి నుంచి బాడుగకు గుర్రబళ్ళుంటాయి. గణపతి ఆ విధంగానే ప్రయాణం చేసి రామాపురం చేరుకున్నాడు. అక్కడ సిద్ధప్ప ఇంటి గురించి వాకబు చేశాడు. వివరాలు తెలుసుకొని సిద్ధప్ప ఇల్లు చేరేలోగా దారిలో వాడు ఒకచోట జారిపడ్డాడు. బట్టలకి బురద అంటుకున్నది. ఏమైతేనేం గణపతి సిద్ధప్ప ఇల్లు చేరుకొని వాళ్లకు తను వచ్చిన పని చెప్పాడు.
సిద్ధప్ప అభిమానంగా, మా బంగారప్ప పంపాడంటే నువ్వు మాకు ముఖ్యమైన అతిథివి. ఆ చేతిలోని మూట ఇలా ఇవ్వు, నేను దాస్తాను. ముందు నువ్వు వెళ్ళి పెరట్లో నూతి దగ్గర స్నానం చేసిరా అన్నాడు. సిద్ధప్ప కొడుకు గణపతిని బావి దగ్గరకు తీసుకుని వెళ్ళి బొక్కను అందించాడు. ఈలోగా సిద్ధప్ప అక్కడికి పెద్ద నీళ్ల గుండిగా ఒకటి తీసుకుని వచ్చాడు. అతడు గణపతితో, నీళ్లిందులోకి తోడుకుని స్నానం చెయ్యి, స్నానమయ్యాక గుండిగ నిండా నీళ్లుండేలా చూడు అని చెప్పాడు. ఇంటికి వచ్చిన అతిథికి ఇలాంటి పని చెప్పినందుకు ఆశ్చర్యపడినా గణపతి అలాగే చేశాడు. ప్రయాణ బడలిక మూలాన వాడికి గుండెగను నీళ్లతో నింపడం చాలా అలసట అనిపించింది. గణపతి స్నానం చేసేటప్పుడే బురద అంటిన తన బట్టలు కూడా ఉతికి ఆరవేసుకున్నాడు. వాటి కారణంగా సిద్ధప్ప తనని ఏ పనివాడో అనుకున్నాడేమోనని వాడికి అనుమానం కలిగింది. గణపతి బట్టలు మార్చుకున్నాక సిద్ధప్ప వాడిని భోజనానికి రమ్మని పిలిచాడు. అక్కడ కూడా అందరూ గణపతికి చాలా ఆశ్చర్యం కలిగేలాగా ప్రవర్తించారు. సిద్ధప్ప ఇంట్లోని వాళ్ళందరూ పీటలు వేసుకుని కూర్చున్నారు. వాళ్ల ముందు వెండి కంచాలున్నాయి. గణపతికి పీట వేయలేదు, అరిటాకులో భోజనం పెట్టారు. అది కూడా అందరికీ సెగలు కక్కే వేడి అన్నం పెట్టి వాడికి చద్దన్నం పెట్టారు. భోజనం అయ్యేసరికి గణపతికి నిద్ర ముంచుకు వచ్చింది. అందరూ మంచాలు వేసుకుని గణపతికి చాప ఇచ్చారు. గణపతి ఆ చాప మీదే ఒళ్ళెరకుండా నిద్రపోయాడు. మర్నాటి ఉదయము సిద్ధప్ప భార్య గణపతిని నిద్రలేపి, నాయనా, మా పాలేరు ఇవాళ రాలేదు, అలా పెరట్లోకి వచ్చి పాలు తీసి పెడతావా అని అడిగింది. ఆ సమయానికి ఇంట్లో వాళ్ళెవరూ నిద్రలేవలేదు. గణపతి పెరట్లోకి వెళ్ళి గేదె పాలు పితికాడు. సిద్ధప్ప భార్య వాడి చేత ఇంటికి అవసరమైన నీళ్లన్నీ తోడించింది. గణపతి మారు మాట్లాడకుండా అన్ని పనులు చేసి తానిక నాగయ్య దుకాణానికి వెళ్ళి వస్తానన్నాడు. అక్కడికి నేను వస్తా పదా అన్నాడు సిద్ధప్ప. బయలుదేరేటప్పుడు సిద్ధప్ప చేతిలో బరువైన సంచి ఒకటున్నది. సిద్ధప్ప ఆ సంచిని గణపతికి ఇచ్చి, ఇందులో గుమ్మడికాయలున్నాయి, మనం వెళ్లేదారిలో నా స్నేహితుడొకడున్నాడు, వీటిని ఆ ఇంట్లో ఇవ్వాలి అన్నాడు. ఆ గుమ్మడికాయల సంచి మోయలేక గణపతి చేతులు చచ్చుపడ్డాయి. గుమ్మడికాయల్ని స్నేహితుడింట్లో ఇచ్చాక సిద్ధప్ప గణపతిని నాగయ్య దుకాణానికి తీసుకుని వెళ్ళాడు. నాగయ్య, బంగారప్ప నాకెంతో కావలసినవాడు. ఎన్నో ఏళ్ల తర్వాత భార్య కడుపున ఒక కాయ కాస్తున్నది. నువ్వు హారాన్ని శ్రద్ధగా చేయించాలి, ధర ఎక్కువ చెప్పకూడదు అని సిద్ధప్ప నాగయ్యను హెచ్చరించాడు. నాగయ్య సరేనని హారం తయారీకి 4 రోజులు గడువడిగాడు. ఆ 4 రోజులు సిద్ధప్ప ఇంట్లో వాళ్ళు గణపతి చేత వీలైనన్ని పనులు చేయించుకున్నారు.
అయితే వాళ్ళు వాణ్ణి పల్లెత్తు మాట అని అవమానించలేదు. పని చేయించుకున్నారని తప్ప వాళ్ళింట్లో దేనికి వాడు అగౌరవపడలేదు. హారం తయారయ్యాక గణపతి తిరుగు ప్రయాణమైనప్పుడు, మళ్ళీ ఎప్పుడొచ్చినా నువ్వు మా ఇంట్లోనే మకాం చేయాలి అని సిద్ధయ్య ఇంట్లో వాళ్ళందరూ ఎంతో అభిమానంగా ఏకకంఠంతో వాడికి చెప్పారు. గణపతి సీతానగరం చేరుకొని బంగారప్పకు హారం అందజేశాడు. బంగారప్ప ఎంతో సంతోషించి వాణ్ణి ప్రయాణ విశేషాలు అడిగాడు. గణపతి ముందు తటపటాయించినా తర్వాత తనకు కలిగిన అనుభవాలన్నీ వరుసగా ఒక్కొక్కటే బంగారప్పకు చెప్పి, వాళ్ళు మనుషులు మంచివాళ్లే, కానీ అతిథులతో ఎలా ప్రవర్తించాలో తెలియదనుకుంటాను అన్నాడు. జరిగింది వింటూనే బంగారప్ప కోపంగా, తెలియకేం కాదు, కావాలనే వాళ్ళు అలా చేశారు. 4 రోజులు నీకు బాగా తిండి పెట్టారుగా, అంతకంతా నీ నుంచి పని రాబట్టాలని అలా చేశారు అన్నాడు. అబ్బే, కొందరికి కొన్ని మర్యాదలు తెలియవు. నాకు వాళ్ల మీద ఒక్కసారి కూడా కోపం రాలేదంటే మనుషులు ఎంతో మంచివాళ్లనే కదా అర్థం. వాళ్ళు కావాలనే అలా చేసి ఉండరు. అలా చేయటానికి కారణమంటూ ఉండాలి కదా అన్నాడు గణపతి నమ్మకంగా. దానికి బంగారప్ప, కారణం లేకేం, అసలు సంగతి నీకు తెలియక అలా అంటున్నావు. 6 నెలల క్రితము వాళ్ళు ఒక మనిషిని ఇక్కడికి పంపారు. వాణ్ణి మేమెలా చూశామో వాళ్ళు నిన్నలాగే చూశారు. అంటే కావాలనే చేశారని అర్థం కాదా అన్నాడు. గణపతికి అసలు విషయం అర్థమైంది. బంగారప్ప మీద కోపం కొద్దీ వాళ్ళు తనతో అలా ప్రవర్తించారన్నమాట. అయితే ఇప్పటికీ బంగారప్ప తను చేసిన దానికి పశ్చాత్తాపపడటం లేదు. అంతా సిద్ధప్ప కావాలని చేశాడని మాత్రమే కోపంగా ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ఇక ఏనాడు బంగారప్ప పని మీద తను రామాపురం వెళ్ళకూడదని గణపతి నిర్ణయించుకున్నాడు. మరొక కథ. కథ పేరు చిన్న సన్యాసి చిన్నబాబు. గోదావరి తీరంలో శివస్వామి అనే సన్యాసి ఒక చిన్న కుటీరంలో నివసిస్తూ ఉండేవాడు. ఆయన రోజుకొకసారి దగ్గరలో ఉన్న గ్రామానికి భిక్షకు వెళ్ళేవాడు. ఆయన పట్ల భక్తిగల గృహస్థుల్లో ఏ ఒక్కరూ ఆయనకి భోజనం పెట్టేవాళ్ళు. శివస్వామి దానితోనే తృప్తిపడి కుటీరానికి తిరిగి వస్తూ ఉండేవాడు. ఆ గ్రామ జమీందారికి సన్యాసి పట్ల ఎంతో భక్తి గౌరవాలు ఉండేవి. ఆయన ఒకనాడు సన్యాసి కుటీరానికి వచ్చి, స్వామి, మీరు రోజూ గ్రామంలోకి పోయి భిక్ష ఎత్తడం ఏమీ బాగాలేదు. నేను తమకు రోజూ భోజనం పంపగలను. తమరు కుటీరం వదలవలసిన అవసరం ఉండదు అన్నాడు. దానికి సన్యాసి నవ్వి, నేను రోజుకు ఒక్కసారి మాత్రమే భుజిస్తాను. నా ఆకలి గ్రామస్తుల వల్ల తీరిపోతున్నది.
చిన్న కట్టుపంచ, భుజం మీదకి ఒక చిన్న వస్త్రం లాంటివి ఏ సంవత్సరానికి ఒకసారో గాని కొత్తవి అవసరం కావు. వాటిని గ్రామస్తులు ఇస్తున్నారు. దేవుడి దయవల్ల మరే ఇతర అవసరాలు లేకుండా వీటితో నేను తృప్తి పడుతున్నాను అన్నాడు. జమీందారు సన్యాసి ఎంతటి సర్వసంగ పరిత్యాగో తెలుసుకుని మరి మాట్లాడకుండా ఆయన పాదాలకి మొక్కి కుటీరం నుంచి బయటికి వచ్చాడు. సన్యాసి అన్న మాటలు జమీందారు ఆయన పాదాలకు మొక్కటము ఆ దారినపోతున్న చిన్నడు అనే అనాథ బాలుడు చూశాడు. వాడికి సన్యాసి పట్ల భక్తిభావం కలిగింది. దానితో వాడు కుటీరంలోకి వెళ్ళి సన్యాసికి సాష్టాంగపడ్డాడు. సన్యాసి వాణ్ణి దీవించి వివరాలడిగాడు. చిన్నడు తాను తల్లి తండ్రి లేని అనాథుణ్ణని సన్యాసికి చెప్పి, స్వామి, నేనిక్కడే ఉండి తమకు సేవ చేసుకుంటాను అన్నాడు. సన్యాసి అందుకు ఒప్పుకున్నాడు. కాలం గడుస్తున్న కొద్దీ చిన్నడికి సన్యాసి పట్ల మరింత భక్తి గౌరవాలు వృద్ధి కాసాగాయి. ఒకనాడు సన్యాసి తను తీర్థయాత్రలకు పోదలిచినట్లు చిన్నడికి చెప్పాడు. చిన్నడు ఆయన పాదాల్ని తాకి, గురుస్వామి, నన్ను తమ వెంట రానివ్వండి అన్నాడు. అందుకు సన్యాసి తల పంకించి, చిన్న, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు నాకు ఎంతో భక్తితో సేవ చేశావు. నేను చాలా సంతృప్తున్నయ్యాను. ఇప్పుడు నాలాగా సన్యాసివై నాతో పాటు తీర్థయాత్రలు చేయాలన్న నీ కోరిక కూడా మెచ్చదగింది. కానీ అందుకు ఇంకా సమయం రాలేదు. మరి కొంతకాలం ఓపిక పట్టు. ఇక్కడ జమీందారుతో నీ గురించి చెబుతాను. ఆయన నీకు సేద్యానికి కొంత భూమి ఇస్తాడు. సుఖంగా బతుకు అన్నాడు. ఆ సమయంలో చిన్నడికి 16 ఏళ్ల వయసు. గురువు ఇచ్చిన సలహాకు వాడు బాధపడుతూ, గురుస్వామి, నాకు ఈ ప్రపంచ సుఖాల మీద ఆశ లేదు. మీలాగే ఈ కుటీరంలో ఉంటూ రోజుకొక్క భోజనంతో కాలం గడుపుతాను అన్నాడు. సన్యాసి ఏమీ అనకుండా నవ్వి ఊరుకొని ఆ మర్నాడే తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. శివసన్యాసి కుటీరం వదిలాక అందులో నివసిస్తున్న ఆయన శిష్యుడు చిన్నడిని అందరూ చిన్న సన్యాసి అని పిలవసాగారు. ఇప్పుడు అతడికి చిన్న అంగవస్త్రము, పై పంచ, నీళ్ల కూజా తప్ప మరే ఆస్తిపాస్తులు లేవు. ఒకనాటి రాత్రి చిన్న సన్యాసి పైబట్టను ఎలుకలు కొరికాయి. తెల్లవారి అది చూసి అతడు కుటీరం పక్కనే ఉన్న కాలిబాట వెంటపోతున్న ఒక గ్రామస్తుడికి విచారంగా ఆ సంగతి చెప్పాడు. గ్రామస్తుడు సన్యాసితో, మీరు కోరకుండానే మరొక వస్త్రాన్ని నేనివ్వగలను. కానీ అందువల్ల మీ చిక్కు తీరదు. ఎలుకలు దాన్ని ఏదో ఒకనాటి రాత్రి కొరికి వేయగలవు. అందువల్ల మీరొక పిల్లిని పెంచడం క్షేమం అన్నాడు.
పిల్లిని పెంచడం అన్న మాట వింటూనే చిన్న సన్యాసి ఉలిక్కిపడి గోచి పాత రక్షణ కోసం పిల్లిని పెంచడంతో ప్రారంభించి సంసార సాగరంలో మునిగిన ఒక సన్యాసి కథ ఎవరో చెప్పగా విన్నాను. నాకు ఆ దుర్గతే పడుతుంది అన్నాడు. గ్రామస్తుడు ఆ మాటలకి నవ్వి, చిన్నస్వామి, అది కల్పనా కథ. ఒకవేళ నిజం అనుకున్నప్పటికీ ఆ సన్యాసికి మీలా మనోనిగ్రహం ఉండి ఉండదు. మీరు మహానిగ్రహవంతులే కాక సర్వాన్ని త్యజించిన శివ సన్యాసి శిష్యులు అన్నాడు. చిన్న సన్యాసి మౌనంగా ఊరుకున్నాడు. మర్నాడు గ్రామస్తుడు ఒక పిల్లి కూనను తెచ్చి సన్యాసికి ఇచ్చిపోయాడు. అయితే ఆ పిల్లి కూన ఇంకా స్వయంగా ఆహారం సంపాదించుకోవటం చేతకానిదవటంతో ఆకలి కొద్దీ రోజంతా అరవసాగింది. ఈ సంగతి చిన్న సన్యాసి ద్వారా విన్న మరొక గ్రామస్తుడు, అయ్యో, పిల్లి కూన లాంటి దానిని ఆకలితో మార్చటం ఎంత పాపం! మీరు వెంటనే వెళ్ళి జమీందారిని అడగండి. ఆయన తప్పక ఒక పాడి ఆవునిస్తాడు. దాని పాలతో పిల్లికూన ఆకలి తీరిపోతుంది అని చెప్పాడు. చిన్న సన్యాసికి ఈ సలహా నచ్చింది. అతను అప్పటికప్పుడే జమీందారు దగ్గరికి వెళ్ళాడు. శివ సన్యాసి శిష్యుడైన చిన్న సన్యాసి అంటే జమీందారికి గౌరవం ఉన్నది. ఆయన అతడికి ఒక పాడి ఆవు ఇచ్చాడు. ఇది జరిగిన వారం రోజులకి గ్రామంలోని రాజయ్య అనేవాడు చిన్న సన్యాసి దగ్గరికి వచ్చి, పిల్లి కూన బతికేటందుకు ఆవు పాలు కావాలి, బాగానే ఉన్నది. మరి ఆవు బతికేందుకు పచ్చిక ఇతర గడ్డి గాదనలు కావాలి కదా. ఈ కుటీరం చుట్టూ ఉన్న బీడు భూమంతా జమీందారు గారిది. ఆయన అనుమతి తీసుకున్నావంటే ఇదంతా సేద్యం చేసి పెడతాను. వచ్చే ఫలసాయంలో నీది సగం నాది సగం. అప్పుడు నీ భోజనానికి ఇతర అవసరాలకు కూడా పైవాళ్ళని దేవరించవలసిన అవసరం ఉండదు. పైగా ఆవుకు కావలసినంత పచ్చిగడ్డి దొరుకుతుంది అన్నాడు. చిన్న సన్యాసికి ఈ సలహా అద్భుతం అనిపించింది. జమీందారు అతడి కోరిక విని, నదికి నీ కుటీరానికి మధ్యగల భూమి అంతా నీదే అనుకో, ఆ బీడు భూమితో నాకేం అవసరం లేదు అన్నాడు. చిన్న సన్యాసి పరమానందం చెందాడు. రైతు రాజయ్య తొలకరి వానలతోనే భూమి దున్నడం ప్రారంభించాడు. తర్వాత దానికి నీరు పెట్టి వరి సాగు చేశాడు. మంచి పంట పండింది. ఆ ధాన్యాన్ని దాచేందుకు కుటీరం పడగొట్టి ఆ స్థానంలో మండువా లోగిలి నిర్మాణం జరిగింది. చిన్న సన్యాసికి ఈ జరుగుతున్నదంతా ఎక్కడి లేని సంతోషాన్ని కలిగిస్తున్నది. రైతు భార్య, పెళ్ళీడికొచ్చిన కూతురు ఇంటి వెనక కూరపాదులు పెట్టారు. వాళ్లే చిన్న సన్యాసికి వంట చేసి పెట్టసాగారు. ఆ మరుసటి సంవత్సరము పంట మరింత బాగా పండింది. ఇంటి అవసరాలకు కొంత ధాన్యం నిల్వ చేసి మిగిలిన దాన్ని చిన్న సన్యాసి మంచి ధరకు అమ్మాడు.
ఒకనాడు రాజయ్య చిన్న సన్యాసితో, రోజులు ఎల్లకాలం ఒకేలాగుండవు. మనిషికి నా అన్నవాళ్ళు అవసరం. నా కూతుర్ని చూస్తున్నావు కదా, నీకంతకంటే అనుకూలవతి దొరకదు, దాన్ని పెళ్లి చేసుకో అన్నాడు. చిన్న సన్యాసికి రాజయ్య కూతురు వినయగుణము, పనిపాటల్లో నేర్పరితనం బాగా నచ్చాయి. అతడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆనాటి నుంచి అందరూ అతణ్ణి చిన్న సన్యాసి అని పిలవటం మాని చిన్నబాబు అనసాగారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. చిన్నబాబు ఇద్దరు కొడుకుల్ని కన్నాడు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్లయ్యి వ్యవసాయ పనుల్లో తండ్రికి తాతకు సాయం చేయసాగారు. పరిస్థితులిలా ఉండగా వృద్ధుడైన జమీందారు మరణించడం జరిగింది. ఆయన కొడుకు చిన్నబాబుని అతడి ఆధీనంలో ఉన్న భూములను తిరిగి ఇచ్చివేయమన్నాడు. వాటిని చనిపోయిన జమీందారు తనకు దానంగా ఇచ్చాడని చిన్నబాబు వాదించాడు. దానితో గ్రామంలోని వాళ్ళు కొందరు చిన్నబాబు పక్షం, కొందరు జమీందారు కొడుకు పక్షం అయ్యారు. ఈ విధంగా కక్షలు పెరిగి ఒకనాడు జమీందారు పక్షం వాళ్ళు చిన్నబాబు ఇంటిపై దాడికి వచ్చారు. చిన్నబాబు పక్షం వాళ్ళు వాళ్ళను ఎదుర్కొన్నారు. ఇరుపక్షాల వాళ్ళు కర్రలతో కత్తులతో తలపడే సమయంలో అదృష్టవశాత్తు తీర్థయాత్రలకు పోయిన శివ సన్యాసి అక్కడికి రావడం జరిగింది. ఆయన్ని చూస్తూనే ఇరుపక్షాల వాళ్ళు పోరు నాపి ఆయనకు తల వంచి నమస్కరిస్తూ నిలబడ్డారు. శివసన్యాసి వాళ్ళని, 25 ఏళ్ల క్రితము ఇక్కడ ఒక చిన్న కుటీరం ఉండేది. అందులో నా శిష్యుడు ఉంటూ ఉండేవాడు. ఆ కుటీరం ఏమైంది అని అడిగాడు. ఆ ప్రశ్న వింటూనే చిన్నబాబు శివస్వామి కాళ్లపై పడి దుఃఖించసాగాడు. శివస్వామి అతన్ని లేవమని ఆప్యాయంగా భుజం తట్టాడు. ఇతర గ్రామస్తులు జమీందారు కొడుకు ఆయన పాదాలకు నమస్కరించారు. అక్కడికక్కడే శివస్వామి ఇరుపక్షాల వాళ్లకు తృప్తికరంగా భూమి సమస్యకు పరిష్కార మార్గం చెప్పాడు. ఆ రాత్రి చిన్నబాబు శివస్వామితో, గురుస్వామి, తమరు తీర్థయాత్రలకు బయలుదేరినప్పుడు నన్ను కూడా తమ వెంట రానివ్వమన్నాను. కానీ మీరు ఇంకా సమయం రాలేదు, కొంతకాలం ఓపిక పట్టమన్నారు. అది ఎంతటి సత్యవాక్కు అన్నాడు. శివస్వామి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. అప్పుడు చిన్నబాబు ఆయన పాదాల్ని తాకి, స్వామి, ఇప్పుడు నేను సన్యాసం స్వీకరించి తమ అడుగుజాడల్లో నడవగలను అన్నాడు. శివస్వామి అతణ్ణి దీవించి, సంసారం అనే సుడిగుండం నుంచి బయటపడటానికి ఇది నీకు మంచి అదను. పెద్దవాళ్లైన నీ కొడుకులిద్దరూ వ్యవసాయం చేసుకుంటూ తల్లి సంరక్షణ చూడగలరు అన్నాడు. 2 రోజుల తర్వాత చిన్నబాబు కేవలం కట్టుబట్టలతో గ్రామం వదిలి శివస్వామి వెంట బయలుదేరాడు.
కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.